Good morning all of you. Welcome to Eswar Study Circle. మరి ఈరోజు మనం మాట్లాడబోయే కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే, మరి భారత జాతీయ కాంగ్రెస్ అనే పార్టీ గురించి ఆల్రెడీ ఇంతకు ముందు మనం మాట్లాడాం. అలాగే జాతీయ ఉద్యమాన్ని ఆర్సి దత్, రమేష్ చంద్ర దత్ అనే వ్యక్తి మూడు యుగాలుగా అభివర్ణించాడు. ఒకటి వచ్చేసి మితవాద యుగం, రెండు అతివాద యుగం, మూడు గాంధీ యుగం. ఇలా మనం మాట్లాడుకున్నాం. మరి ఇందులో లాస్ట్ క్లాస్లో మనం మితవాదుల గురించి మాట్లాడాం. ఈరోజు మనం ఏం మాట్లాడుతున్నాం సార్ అంటే అతివాదులు. అతివాదులు మరి అతివాదులు అనేసరికి ఏంటి సార్ అని అంటే చూడండి అన్న, అతివాదులు అనేసరికి లాల్ బాల్ పాల్. ఏంటి సార్? లాల్ బాల్ పాల్. లాల్ అంటే లాలా లజపత్ రాయ్, బాల్ అంటే బాల గంగాధర్ తిలక్, పాల్ అంటే బిపిన్ చంద్ర పాల్. ఓకేనా? మరి చూడండి సార్, మరి ఇక్కడ లాల్ బాల్ పాల్ అంటున్నారు సార్. యాక్చువల్గా ఇంతకుముందు మితవాదుల గురించి చెప్పారు. మరి మితవాదులను ఉద్దేశించి అతివాదులు ఏ విధంగా విమర్శించారు సార్, మీకు ఏమైనా తెలుసా సార్ అని అంటే చూడండి అన్న, ఇంపార్టెంట్, వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి. ఇలాంటి కొటేషన్ల మీద మీరు ఫోకస్ చేయండి. ఏంటి సార్ అని అంటే మితవాదులను ఉద్దేశించి మితవాదులను ఉద్దేశించి బాల గంగాధర్ తిలక్ ఏమంటాడంటే, మితవాదుల సమస్యలు సమావేశాలు అనేవి హాలిడే రిక్రియేషన్. ఏంటి ఏంట్రా మీరు సంవత్సరానికి ఒకసారి ఈ వేసవి సెలవుల్లాగా వస్తున్నారు, మీటింగ్లు వేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, మీ వల్ల ఏంట్రా ప్రజలకు ఉపయోగం అని విమర్శిస్తాడు ఎవరు సార్ అని అంటే బాలగంగాధర్ తిలక్. ఇదే బాలగంగాధర్ తిలక్ మరొక మాట అంటాడు నాన్న. ఏమంటాడు సార్ అని అంటే, రొట్టెల గురించి కాదురా, రొట్టెల బుట్ట గురించి కృషి చేయండి రా అంటాడు. ఏమంటాడు సార్? రొట్టెల గురించి కాదు, రొట్టెల బుట్ట గురించి మీరు కృషి చేయండి అంటాడు. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న ఏంటి సార్ అంటే, మితవాదులను ఉద్దేశించి playing with the bubbles, playing with the bubbles అని అన్న వ్యక్తి ఎవడు? ప్లేయింగ్ విత్ the bubbles అని అన్న వ్యక్తి ఎవడు? ప్లేయింగ్ విత్ the bubbles అని అన్న వ్యక్తి ఎవడు? మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ నుంచి నీకు క్వశ్చన్ రావాల్సిందే. మరి Venky Bandi good morning sir, good morning చిన్న. Nagaphanindra good morning sir, Aruna good morning sir, Durgarao good morning G, very good morning చిన్న. Next Ramakrishna good morning sir, Nani good morning sir, Tulasi good morning sir, Lavakumar good morning sir, Salman Raj Bunga morning sir, good morning చిన్న. On fire good morning sir, good morning. ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నారు నా బిడ్డలు. ఓకే రైట్, చూడండి నాన్న, వెంకీ బండి బిపిన్ చంద్రపాల్ అంటున్నాడు, అలాగే కీర్తి బిపిన్ చంద్రపాల్ అంటున్నారు, అరుణా నానేటి గారు పాల్ అంటున్నారు. పాల్ అంటే మీరు కేఏ పాల్ ఉంటాడు, ఆ? అయితే ఓకే మీరు అద్భుతం రైట్. నాని మెరుగు బిపిన్ చంద్రపాల్ని బీసీ పాల్గా రాశారు మీరు, అద్భుతం. Next Tulasi Bipin Chandrapal, on fire Bipin Chandrapal, Nagaphanindra Bipin Chandrapal, Lavakumar Bipin Chandrapal, Ramakrishna Bipin. అద్భుతం చిన్న, మీరు అందరూ చాలా అద్భుతంగా ఆన్సర్ చెప్పడం జరిగింది, నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. చూడండి సార్, మరి రొట్టెల గురించి కాదురా రొట్టెల గంప గురించి కృషి చేయండి అని అన్నది Balagangadhar Tilak. Playing with the bubbles అని అన్న వ్యక్తి ఎవరు సార్ అని అంటే Bipin Chandrapal is right answer, very good. Next మరి ఇంకేం మాట్లాడతాం సార్ అంటే వీళ్ళందరూ కూడా మితవాదుల్ని ఇలా విమర్శించడం జరుగుతుంది. అప్పుడే ప్రారంభమవుతుంది అతివాద యుగం. అతివాదులు అనేసరికి పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై, మరి పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై మరి అతివాదులు ముఖ్యులు లాల్ బాల్ పాల్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్. అయితే మన లాస్ట్ క్లాస్ లో మీకు లాలా లజపతి రాయ్ గురించి చెప్పడం జరిగింది. లాలా లజపతి రాయ్ని పంజాబ్ కేసరి అని అంటారని, లాలా లజపతి రాయ్ అనే వ్యక్తి గురించి the peoples the Punjabi అనే పత్రికలను ఆయన స్థాపించాడు అని, పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో లాలా లజపతి రాయ్ అనే వ్యక్తి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ని ఏర్పాటు చేశాడని మాట్లాడాం. భారతీయుల యాజమాన్యంతో, పూర్తి భారతీయ యాజమాన్యంతో స్థాపించిన బ్యాంకే పంజాబ్ నేషనల్ బ్యాంక్. మరి ఈ లాలా లజపతి రాయ్ ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని నినాదం చెప్పడం జరుగుతుంది. ఆర్య సమాజాన్ని వ్యాప్తి చేస్తాడు. స్వామి దయానంద సరస్వతి పేరు మీదుగా డిఏవి దయానంద ఆంగ్లో వేదిక అనే విద్యా కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఈ డిఏవి కేంద్రాలు తినే ఆహారం లోపం వలన అంటే కొద్దిమంది కాయగూరలు తింటారు, కొద్దిమంది మాంసాహారం ఇష్టపడేవారు ఉంటారు. దీనివలన కళాశాల శాఖ పాఠశాల శాఖ విడిపోవడం జరుగుతుంది, డిఏవి. అలా కళాశాల శాఖను ముందుకు నడిపించిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఆయనే లాలా లజపతి రాయ్. ఆ లాలా లజపతి రాయ్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో మరి సైమన్ కమిషన్ భారతదేశాన్ని సందర్శించినప్పుడు ఆ సైమన్ కమిషన్ ని మనోడు లాహోర్లో వ్యతిరేకించడం జరుగుతుంది. అక్కడ మనోడు ఇచ్చిన సైమన్ గో బ్యాక్ అనే నినాదం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడే మనోడికి వచ్చిన బిరుదే పంజాబ్ కేసరి. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న, ఆంధ్ర కేసరి అని టంగుటూరి ప్రకాశం పంతులు గారిని పిలిస్తే, పంజాబ్ కేసరి అని లాలా లజపతి రాయ్ని పిలిస్తే, అస్సాం కేసరి అని ఎవరిని పిలుస్తారు? అస్సాం కేసరి. వీడియో చూస్తున్న మీరు సార్ క్వశ్చన్ అడుగుతున్నాడు అని అనుకోకండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది సార్. ఈ రోజు చెప్తున్న ఈ కాన్సెప్ట్ నుంచి ఖచ్చితంగా నీకు ఒకటి నుంచి రెండు మార్కులు వస్తాయి, నువ్వేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అస్సాం కేసరి అని ఎవరిని పిలుస్తారు? Venky Bandi, Ambika Roy Chowdhury, on fire Ambika Roy Chowdhury, Lavakumar Ambika Roy Chowdhury, Nani Merugu Ambika Roy Chowdhury, Ramakrishna Ambika Roy అంటున్నాను. నెక్స్ట్ నాని మెరుగు అంబికా రాయ్ అంటున్నారు. Salman short cut A R C వా అంబికా రాయ్ చౌదరి. నెక్స్ట్ అరుణ నానేటి అంబికా రాయ్ చౌదరి అంటున్నారు. నెక్స్ట్ వెరీ గుడ్ నాన్న, మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు, చాలా ఆనందం అనిపిస్తుంది, వెరీ గుడ్. చూడండి సార్, మరి అంబికా రాయ్ చౌదరిని ఏమని పిలుస్తాం సార్ అంటే అస్సాం కేసరి అని పిలుస్తాం. మరి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి ఆంధ్ర కేసరి అనే బిరుదు ఏ ఉద్యమంలో భాగంగా వచ్చింది సార్ అంటే సైమన్ కమిషన్ ని వ్యతిరేకించే సమయంలో ఆయనకి బిరుదు రావడం అనేది జరిగింది. ఓకేనా, రైట్. మరి లాలా లజపతి రాయ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో సాండర్స్ అనే వ్యక్తి ఇతనికి గాయపరచడం జరుగుతుంది. ఆ సాండర్స్ ఇతన్ని గాయపడితే ఆ గాయాన్ని తట్టుకోలేక చనిపోతాడు. ఎవరు సార్ అంటే ఆయనే ఎవరనంటే లాలా లజపతి రాయ్. ఆయన చనిపోయిన తర్వాత తన భార్య అయినటువంటి ఆ భార్య ఎవరు సార్ అంటే వసంతదేవి. భారతదేశంలో ఇంకా యువకులు అనేవారు బతికే ఉన్నారా భారతదేశంలో ఇంకా యువకులు అనేవారు బతికే ఉన్నారు అనేసరికి అప్పుడు ముగ్గురు యువకులు మేమున్నాం నాయనమ్మా అనుకుని వచ్చారు నాన్న. ముగ్గురు యువకులు వాళ్ళే ఎవరు సార్ అంటే భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు. వీళ్ళ ముగ్గురు వస్తారు. సాండర్స్ చంపేయడం జరుగుతుంది నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్. దాన్నే లాహోర్ కుట్ర కేసు అంటారు. దీని గురించి డెప్త్ గా మాట్లాడదాం, కంగారు పడకండి, కంటెంట్ లోకి రండి. మరి ఆ తర్వాతే లాల్ అయిపోయిన తర్వాత వచ్చిన వ్యక్తి బాల్. బాల్ మీన్స్ బాల గంగాధర్ తిలక్. మరి ఈ బాల గంగాధర్ తిలక్ అంటున్నారు. బాలగంగాధర్ తిలక్ బిరుదులు ఏంటి సార్ అని అంటే ఒక బిరుదు వచ్చేసి ఏంటి సార్ అంటే లోకమాన్య. మరో బిరుదు ఏంటి సార్ అంటే మహామాన్య. మరో బిరుదు ఏంటి సార్ అంటే భారత అశాంతి పిత. మరో బిరుదు ఏంటి సార్ అంటే భారత అశాంతి జనకుడు. మరో బిరుదు ఏంటి సార్ అంటే ప్యూర్ డైమండ్ ఆఫ్ ఇండియా, స్వచ్ఛమైన వజ్రం, భారతదేశ స్వచ్ఛమైన వజ్రం అని బాలగంగాధర్ తిలక్ని అభివర్ణించిన వ్యక్తి ఎవడో? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న, బాలగంగాధర్ తిలక్ని భారతదేశ స్వచ్ఛమైన వజ్రం అని అభివర్ణించిన వ్యక్తి ఎవడు? కీర్తి గాంధీ అంటున్నారు, అరుణ గాంధీ అంటున్నారు, వెంకి గాంధీ అంటున్నారు, లవకుమార్ గాంధీ అంటున్నారు, నాని మెరుగు మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం వచ్చావయ్యా అంటున్నాడు. Thank you so much నాన్న, thank you. Pavan Kumar good morning sir అంటున్నారు, good morning Pavan. Next Ramakrishna Gandhi, Pandu Gandhi గారు అంటున్నారు, very good Pandu. Next Nani Merugu Gandhi తాత అంటున్నాడు. నెక్స్ట్ నాగఫణీంద్ర గాంధీ తాత అంటున్నారు. ఆన్ ఫైర్ వచ్చేసి అందరికీ తాత గాంధీ తాత. ఓకే రైట్, మ్యాక్సిమం అందరూ అద్భుతమైన ఆన్సర్ చెప్పారు. ఇప్పుడే కొత్తగా వచ్చింది ఎవరెవరు సార్ అంటే పండు అనేవారు కొత్తగా వచ్చారు, ఇప్పుడే యాడ్ అయినట్టు ఉన్నారు. అలాగే పవన్ అనేవారు కూడా యాడ్ అవ్వడం జరిగింది. ఓకే రైట్, చూడండి సార్, మరి గాంధీ అభివర్ణిస్తాడు నాన్న. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటో తేదీన బాలగంగాధర్ తిలక్ అనే వ్యక్తి చనిపోతాడు నాన్న. చనిపోతే ఆయన మరణాన్ని ఉద్దేశించి భారతదేశం ఒక స్వచ్ఛమైన వజ్రాన్ని కోల్పోయింది, భారతదేశం ఒక స్వచ్ఛమైన వజ్రాన్ని కోల్పోయింది అని అనడం జరిగింది. ఎవరు సార్ అని అంటే ఆయన గాంధీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ మరి బాలగంగాధర్ తిలక్ బిరుదులు అనేసరికి లోకమాన్య అన్నం, మహామాన్య అన్నం, అలాగే భారత అశాంతి పిత, భారత అశాంతి పిత వాలంటైన్ చిరోల్ అనే వ్యక్తి భారత అశాంతి పిత అని ఇతన్ని అభివర్ణించడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న, మీకు లాస్ట్ టైం ప్రీవియస్ అడిగే క్వశ్చన్ అది. వాలంటైన్ చిరోల్ అనే వ్యక్తి భారత అశాంతి జనకుడు అని ఎవరిని అభివర్ణించారు సార్ అని అంటే ఎవరినన్నా బాల గంగాధర్ తిలక్ని. దీనిపైన ఆయన పరువు నష్ట దావా కేసు వేయడం జరుగుతుంది, పరువు నష్ట దావా కేసు వేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకేం మాట్లాడతాం సార్ అని అంటే నెక్స్ట్ మరి ఈశ్వర్ సార్ తోపు దమ్ముంటే ఆపు. వెరీ గుడ్ నాన్న. నవీన్ హాయ్, గుడ్ మార్నింగ్ అంటున్నారు. ఓకే రైట్. చూడండి సార్, మరి ఇంకేం మాట్లాడతాం సార్ అని అంటే మరి తిలక్ మరి నినాదాలు ఉంటాయి. తిలక్ నినాదాలు ఇందాక ఒకటి చెప్పాను మీకు ఆల్రెడీ నేను. రొట్టెల బుట్ట, రొట్టెల గురించి కాదురా, రొట్టెల గంప గురించి కృషి చేయండిరా అని అంటాడు. అలాగే స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతానంటాడు. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న క్వశ్చన్, స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను సాధించి తీరుతాననే ఈ నినాదం బాలగంగాధర్ తిలక్ ఏ ఉద్యమంలో భాగంగా ఇవ్వడం జరిగింది? ఏ ఉద్యమంలో భాగంగా ఇవ్వడం జరిగింది? స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతాను అనే నినాదం ఏ ఉద్యమంలో భాగంగా ఇవ్వడం జరిగింది? నాని మెరుగు, మా కోసం హిస్టరీ రూపంలో వచ్చిన ఛత్రపతి సార్ మీరు, తిప్పండి మీసం. నాన్న ఇంకా మనకు అంత పెద్ద మీసం రాలేదు, అయినా తిప్పుతాను మీ గురించి మరొకసారి. Right, okay. Next Pandu home rule ఉద్యమం అంటున్నారు, వెరీ గుడ్. నెక్స్ట్ నాని మెరుగు హోమ్ రూల్ ఉద్యమం అంటున్నారు. అలాగే Lavakumar home rule league, Aruna home rule league, Venky home rule league, on fire home rule league, Nagaphanindra home rule league, Y V Durgarao home rule league, Ramakrishna home rule league. Maximum అందరూ అద్భుతమైన ఆన్సర్ చెప్పడం జరిగింది. వెరీ గుడ్ నాన్న. రైట్. స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతాననే ఈ నినాదం గాంధీ సారీ మన బాలగంగాధర్ తిలక్ ఎప్పుడు సార్ ఏ ఉద్యమంలో భాగం సార్ అంటే హోమ్ రూల్ లీగ్ ఉద్యమంలో భాగంగా ఇవ్వడం అనేది జరిగింది. ఓకేనా. నెక్స్ట్ మరి బాలగంగాధర్ తిలక్ గురించి మనం మాట్లాడుకుంటే ఈయన పత్రికలు ఉన్నాయి నాన్న, కేసరి, మరాఠా, కేసరి మరియు మరాఠా అనే పత్రికలు. మరి బాలగంగాధర్ తిలక్ ఇంకేమో చేశాడు సార్ అంటే ఎస్ ఉన్నాయి, ఆయన గ్రంథాలు ఉన్నాయి. Arctic home of Vedas, Arctic home of Vedas. ఇంకేం సార్ అంటే గీతా రహస్య, మరి గీత రహస్య అంటే మీరు అనుకున్నట్టు గీత అనే అమ్మాయి యొక్క రహస్యం కాదు, అది భగవద్గీత. ఏ గీత? భగవద్గీత. మరి భగవద్గీత నా కన్న తల్లి అని అన్నది ఎవరు సార్ అంటే మహాత్మా గాంధీ. ఈ భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదించిన వ్యక్తి ఎవరు సార్ అంటే చార్లెస్ విల్కిన్స్. ఈ భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదించిన మహిళ ఎవరు సార్ అంటే అనీ బెసెంట్. ఓకేనా సార్? రైట్. మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్ అంటే ఈయన రాసిన గ్రంథాలు ఏంటి సార్ అంటే ఒకటి ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదస్, గీత రహస్య. ఈయన పత్రికలు ఉన్నాయి నాన్న. ఈయన పత్రికలు వచ్చేసి కేసరి మరియు మరాఠా. కేసరి మరియు మరాఠా. వీడియో చూస్తున్న నీకు నేను చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను, స్మాల్ క్వశ్చన్ అడుగుతున్నాను, ఇది చెప్పకపోతే మరి నేను బాధపడతాను. మరాఠా అనేది ఏ భాష పత్రిక? మరాఠా అనేది ఏ భాష పత్రిక చెప్పండి నాన్న. ఎంత ఈజీ క్వశ్చన్ మా సార్ మిమ్మల్ని అడుగుతున్నాడు చూడండి. Sandhya, good afternoon sir. Good afternoon తల్లి. పండు కీర్తి ఇంగ్లీష్ అంటున్నారు, వెంకి బండి ఇంగ్లీష్ అంటున్నారు, Lavakumar, Aruna, Nagapanindra, on fire, Pandu, Salman, Ramakrishna, Sandhya, Durgarao, maximum అందరు కూడా ఇంగ్లీష్ అంటున్నారు సార్. వెరీ గుడ్ నాన్న, ఇంగ్లీషే. మరాఠా అనేది కంగారు పడిపోయి మరాఠీ భాష పత్రిక కాదు, ఆంగ్ల భాష పత్రిక. క్యాసర్ అనేది ఏ భాష పత్రిక సార్ అంటే మరాఠీ భాష పత్రిక. క్లియరా? రైట్, కంటెంట్లోకి రండి. మరి ఈయన పత్రికలు చెప్పాం, నినాదాలు చెప్పాం, బిరుదులు చెప్పాం. నెక్స్ట్ ఈయన చేసిన కార్యక్రమాల్లో భాగంగా ఏంటి సార్ అది పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో బాలగంగాధర్ తిలక్ అనే వ్యక్తి ఏం చేశాడు సార్ అని అంటే గణపతి ఉత్సవాలను జరిపించాడు. ఏ ఉత్సవాలనన్నా గణపతి ఉత్సవాలు. మరి పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో గణపతి ఉత్సవాలు జరిపించారంటున్నారు. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడు అనేసరికి నీకు చాలా సార్లు నేను చెప్పా, పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో మరి భారతదేశం యొక్క గొప్పతనం గురించి చికాగో సమావేశంలో ప్రసంగించిన వ్యక్తి స్వామి వివేకానంద. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో మహాత్మా గాంధీజీ అనే వ్యక్తి దాదా అబ్దుల్లా కేసును వాదించడానికి దక్షిణాఫ్రికా వెళ్ళాడు. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఓ ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో దివిజ్ఞాన సమాజాన్ని అభివృద్ధి చేయడానికి భారతదేశానికి వచ్చిన మహిళే అనీ బెసెంట్. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో ముస్లింలకు ఒక ప్రత్యేకంగా ఒక సంఘం ఉండాలని, ఒక సంస్థ ఉండాలని సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి ఒక సంస్థను స్థాపించాడు. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో డికే కార్వే విధవ వివాహ మండలిని ఏర్పాటు చేశారు. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో వీడియో చూస్తున్న మహిళలందరి గురించి కూడా ఓటు హక్కును కల్పించారు మొట్టమొదటిసారిగా. ఎక్కడ సార్ అంటే New Zealand, eighteen hundred ninety three. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అరవింద్ ఘోష్ అనే వ్యక్తి ఇండియాకు వస్తారు. ఇదే పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో గరిమెల్ల సత్యనారాయణ జన్మదినోత్సవం. మా పొద్దు ఈ తెల్ల దొరతనం అనే పద్యాన్ని పాడింది ఆయనే గరిమెల్ల సత్యనారాయణ. పద్దెనిమిది వందల తొంభై మూడు జూలై పద్నాలుగో తేదీన ఆయన జన్మించడం జరుగుతుంది. ఇది పద్దెనిమిది వందల తొంభై మూడు స్టోరీ. చాలాసార్లు విని ఉంటారు, మళ్ళీ మీరు వినాలని మరొకసారి చెప్పడం జరిగింది. ఓకేనా? రైట్. మరి కంటెంట్లోకి రండి. పద్దెనిమిది వందల తొంభై మూడులో గణపతి ఉత్సవాలను జరిపించాడు. నెక్స్ట్ పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో శివాజీ ఉత్సవాలను జరిపించడం జరిగింది. శివాజీ ఉత్సవాలు శివాజీ ఉత్సవాలను కూడా జరిపించింది ఎవరు సార్ అని అంటే తిలక్. కర్రసాము కేంద్రాలను ఏర్పాటు చేస్తాడు, లాఠీ క్లబ్బుల్ని ఏర్పాటు చేస్తాడు, కరాటీ కేంద్రాలను ఏర్పాటు చేస్తాడు. ఎవరు సార్ అని అంటే బాలగంగాధర్ తిలక్. ఈ బాలగంగాధర్ తిలకే ఈ బాలగంగాధర్ తిలకే పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో హోమ్ రూల్ లీగ్ ఉద్యమాన్ని ఉత్తర భారతదేశం నుంచి నడిపించడం జరుగుతుంది. దక్షిణ భారతదేశంలో అనీబిసెంట్ అయితే ఉత్తర భారతదేశంలో బాలగంగాధర్ తిలక్ సార్. ఓకేనా? రైట్. మరి బాలగంగాధర్ తిలక్ పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఆగస్టు ఒకటో తేదీన మరణించడం జరుగుతుంది. కానీ పంతొమ్మిది వందల పదహారు మాత్రం కీలకంగా గుర్తుంచుకోండి సార్. ఎందుకు సార్ పంతొమ్మిది వందల పదహారు అనేసరికి మరి పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో మితవాదులు అతివాదులు ఏమయ్యారు నాన్న? కలవడం జరిగింది. ఏమయ్యారో కలవడం. మరి పంతొమ్మిది వందల పదహారులో ఈ లక్నో కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో లక్నో కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న. Lavakumar Gorle, A C Majumdar, Durgarao Majumdar, very good చిన్న. నెక్స్ట్, నీరు గారిన మా ప్రాణాల్ని హిస్టరీ రూపంలో ఉరకలు పెట్టిందేందుకు వచ్చిన తిలక్ సార్ మీరు, thank you చిన్న, thank you so much చిన్న. నీ అభిమానాన్ని నేను అట్లానే నిల్చోబెడతా. నీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు లైవ్లో వస్తా, నీ గురించి అయినా నేను ఏదో కాన్సెప్ట్ని ఖచ్చితంగా చెప్తా చిన్న. ఓకేనా? రైట్. నెక్స్ట్, పండు ఏసీ మజుందర్ అంటున్నారు, నాగఫణీంద్ర మను మజుందర్ అంటున్నారు, అరుణ ఏసీ మజుందర్ అంటున్నారు, సంధ్య ఏసీ మజుందర్ అంటున్నారు. అలాగే అందరాని దూరంలో ఉన్న సంధ్య కూడా మన లైవ్లోకి రావడం జరిగింది. రైట్. నెక్స్ట్, రామకృష్ణ ఏసీ మజుందర్ అంటున్నారు, నాని మెరుగు, అలాగే పవన్ కుమార్, మ్యాక్సిమం అందరు కూడా రైట్ ఆన్సర్ చెప్పారు నాన్న, వెరీ గుడ్. రైట్. చూడండి, మరి A C Majumdar is right answer నాన్న. లక్నో కాంగ్రెస్ సమావేశం పంతొమ్మిది వందల పదహారులో జరుగుతుంది. ఈ పంతొమ్మిది వందల పదహారులో జరిగిన ఈ లక్నో కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు అంబికా చరణ్ మజుందర్. ఇక్కడే మితవాదులు అతివాదులు కలిశారు. మరి ఎప్పుడు విడిపోయారు సార్? పంతొమ్మిది వందల ఏడు సూరత్ కాంగ్రెస్ సమావేశంలో రాజ్ బిహారీ ఘోష్, రాజ్ బిహారీ ఘోష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో విడిపోతారు పంతొమ్మిది వందల ఏడులో. ఎప్పుడు కలిశారు సార్ అంటే పంతొమ్మిది వందల పదహారులో, పంతొమ్మిది వందల పదహారులో. ఓకేనా? Right sir. మరి పంతొమ్మిది వందల పదహారులోనే ముస్లిం లీగ్ కూడా కలవడం జరుగుతుంది. అందుకే భోగరాజు పట్టాభి సీతారామయ్య అంటాడు నాన్న, లక్నో కాంగ్రెస్ సమావేశాన్ని ఉద్దేశించి ఏమంటాడు తెలుసా నాన్న? ఇది ఒక కన్నుల పండుగ, ఒక మహా జాతరలా ఉందని ఆ లక్నో సమావేశాన్ని ఉద్దేశించిన వ్యక్తి ఎవరు సార్ అంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య. ఓకేనా? రైట్. మరి ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all of you. Right.